అందరికీ హాయ్. కుందేటి కూనల కథ పార్ట్ టూ ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. ఇదేమి డైలీ సీరియల్ కాదు, కథా సిరీస్ కూడా కాదు. వాటి గురించిన విషయాలు మీ అందరికీ చెప్పాలనిపించింది, అందుకోసం ఈ వీడియోలు అన్నమాట. ఇలాగే నాలాగే పెంచుకోవాలి అనుకునే వారికి ఉపయోగపడతాయి కదా అని ఈ వీడియోలు చేస్తున్నాను. తర్వాత ఎప్పుడైనా కుందేళ్ల కోసం నేను పడ్డ పాట్లు నాకు నేను చూసుకోవాలి అనిపిస్తే కూడా పనికొస్తాయి కదా అని కూడా వీటిని చేస్తూ ఉన్నాను. నిజంగా వీటి ఆహారం కోసం అహరహరం కష్టపడ్డాను. నా ఆహారం గురించి కూడా అంత కష్టపడలేదు. ఇప్పుడు వాటి అభిరుచులు తెలిసాక కొంత స్థిమితం వచ్చింది. చిన్నప్పుడు విన్న కథల్లో కుందేళ్ల గురించి నిజంగా ఎన్నిసార్లు విన్నామో, ఎంతో ఇష్టంగా అనిపించేది కూడా. మీకు కూడా కదా వాటి గురించి చదువుతున్నప్పుడు భలే అంటే వాటి తెలివితేటలు అవన్నీ తెలిసి తెలుస్తూ ఉన్నప్పుడు వాటిని చూడాలనిపించేది నిజంగా. కానీ అప్పుడు మనకి అది అసాధ్యమైన పని కదా. ఇన్నాళ్లకు అనుకోకుండా వాటిని పెంచే అవకాశం, సమయం కూడా నాకు లభించాయి. నిజంగా ఎంత ఇన్నోసెంట్గా కనిపిస్తాయంటే వాటిని చూస్తుంటే అంతలోనే కోపం కూడా తెప్పిస్తాయి. మళ్ళీ నవ్వు కూడా వస్తుంది వాటి వేషాలు చూస్తూ ఉంటే. చాలా చిన్నవిగా ఉన్నప్పుడు అంటే నెల పిల్లలప్పుడు వచ్చాయి నా దగ్గరికి. ఇప్పుడు ఫోర్త్ మంత్ నడుస్తోంది వీటికి. ఇంకా పూర్తిగా వాటి గురించి నాకు ఏమి ఒక భాగం మాత్రమే తెలిసింది, ఇంకా చాలా ఉంది తెలుసుకునేది. వీటి కోసం గడ్డి, ఆకుకూరలు నీడలో ఆరబెట్టి వాటికి ఇస్తున్నాను. కొత్తిమీర మాత్రం ఎన్నిసార్లు పెట్టినా ఎంత పెట్టినా తింటూనే ఉంటాయి. కడిగి పెడితే ఏది ఇచ్చినా వాటికి శుభ్రంగా కడిగి పెడితే వాటి ఆరోగ్యానికి కూడా మంచిది. చివరికి నిన్న మొన్న అందరూ ఎండుగడ్డి కూడా పెట్టాలి అని చెప్పి చెప్పారు, పెల్లెట్స్ కూడా పెట్టాలని చెప్పారు. నాకు పెల్లెట్స్ బయటిది పెట్టడం నాకు ఇష్టం లేకుండే, అందుకే అవి తెప్పించలేదు. ఎండుగడ్డి గురించి మాత్రం చాలా ఎంక్వైరీ చేశాను. టన్నులు టన్నులు అమ్ముతామంటున్నారు కానీ కేజీలు కేజీలు కొంచెం మొత్తంలో కొద్ది మొత్తంలో ఇస్తామని ఎవ్వరూ ఎక్కడా కూడా నాకు అసలు అడ్రస్ కూడా తెలియట్లేదు. ఎవరికైనా మీకెవరికైనా తెలిస్తే ఎండుగడ్డి పచ్చిగడ్డి కూడా మీరు నాకు కింద కామెంట్స్లో పెడితే నేను వెళ్ళి తెచ్చుకోగలను. అంటే నాకు తెలియట్లేదు అసలు ఎక్కడ నుంచి నేను ఆర్డర్ ఇవ్వాలి. ఆన్లైన్లో మొత్తం చాలా వెతికాను, గంటలు గంటలు వెతికాను, కానీ ఎక్కడా కూడా నాకు అడ్రస్ దొరకడం లేదు. ఎండుగడ్డి దొరికే స్థలాలు, షాప్స్ ఎక్కడ నాకు తెలియలేదు. సో ఆహ్, అంటే ఆహ్, చాలామందికి ఫోన్లు కూడా చేశాను నేను. పెంచుకుంటున్న వాళ్ళు, అమ్మేవాళ్ళు, ఆహ్, పెట్ స్టోర్సు వీళ్ళందరినీ అడిగితే కేవలం పెల్లెట్స్ గురించి మాత్రమే, వాటికి సంబంధించిన మాత్రమే అడ్రస్‌లు ఇస్తున్నారు. ఆన్‌లైన్ ఇవి చెప్ ఇస్తున్నారు లింక్స్. కానీ నాకు అవేవి వీటికి ఇచ్చి వీటి ఆరోగ్యం పాడు చేసి వాటికి అలవాటు చేయడం నాకు ఇష్టం లేదు. అంటే న్యాచురల్‌గా ఫుడ్ అనేది న్యాచురల్‌గా తింటే మంచిది. అట్లా ఫ్రీజ్ చేసిందో లేకపోతే ఇంకొకటో స్టోర్ చేసింది అట్లాంటివి పెట్టడం అనేది నాకు అంత బాగా అనిపించలేదు. న్యాచురల్ ఫుడ్ న్యాచురల్ గా తింటేనే ఎవరి ఆరోగ్యమైనా బాగుంటుంది అనేది నా ఒక ఒపీనియన్. అంటే అది అప్పుడప్పుడు మనం దాన్ని తీసేసుకుంటాం అనుకోండి, దాన్ని అంటే దాన్ని అధిగమిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైనా అట్లా పెడితే ఏమో కానీ ఎవ్రీడే మాత్రం అట్లాంటివి బయట నుంచి తెచ్చిన ఫుడ్ పెట్టడం అనేది నాకు వీటికి చిన్న చిన్న పిల్లలు కదా, అవి అవి పెట్టడం అంటే విటమిన్స్ అవన్నీ ఉంటాయని చెప్పారు ఎవరో. కానీ అవన్నీ కూడా వీటికి పెట్టే ఫుడ్లోనే ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకోవడం మంచిది అనేది నాకు అనిపించింది యాక్చువల్గా. అయితే ఈ ఫుడ్నే ఎన్ని రకాలుగా పెట్టొచ్చు అంటే పెప్పర్, బెల్ పెప్పర్ అట్లాంటివి పెట్టొచ్చు అనని చెప్పారు. కానీ ఏమో నాకు అది కూడా కొంచెం అవి కొంచెం ఘాటుగానే ఉంటాయి కదా, మళ్ళీ ఇవి తట్టుకుంటాయా లేదా అని కూడా అనిపించింది. సో అందుకని ఇవి తినేవి, ఇష్టంగా తినేవి మీకేమైనా తెలిసినా నాకు కింద కామెంట్ రూపంలో ఇవ్వండి, సలహా ఇవ్వండి. వీటిని ఇంకా ఎట్లా బాగా చూసుకుంటే ఇవి ఇంకా హ్యాపీగా ఉంటాయో కూడా, అంటే ఇంతకుముందు పెంచిన ఎక్స్పీరియన్స్ లేదు కనుక నేను మిమ్మల్ని ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఏ సలహా ఇచ్చినా మంచి సలహా నేను వీటి విషయంలో స్వీకరించాలి అని అనుకుంటున్నాను కనుక మీరు వీటికి ఏ ఫుడ్ పెట్టాలి, ప్లస్ ఎప్పుడెప్పుడు ఏమి ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇవ్వాలి, ఇలాంటివి ఏవైనా కూడా నాకు సలహాలు సూచనలు ఇవ్వండి. ఇంకా ఏంటి అని అంటే ఆ ఎండుగడ్డి విషయం ఒకటి నాకు కొంచెం సలహా మీరు ఎక్కడ దొరుకుతుంది అనేది సూచిస్తే నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను మీకు. అండ్ ఎవరైనా కొత్తగా పెంచుకునే వాళ్ళు చూస్తారు కదా అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియోలు, కుందేళ్ళకు సంబంధించినటువంటి వీడియోలు ఇక్కడ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సస్యాని మీరందరూ చూసి, ఇతర వీడియోలు కూడా చూసి మీరంతా హ్యాపీగా ఫీల్ అవుతారని, అంటే రకరకాల మొక్కల గురించి కూడా నేను పెడుతూ వస్తూ ఉన్నాను. సస్యాలో కొత్తగా పెట్టాను, టెన్త్ మార్చిన పెట్టాను. Thanks for watching.